సూపర్ 6 పథకాల పేరిట ప్రజల్ని ఆకర్షించి అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేయాల్సిందేనని అరకులోయ ఎమ్మెల్యే రేగం మత్స్యలింగం అన్నారు. మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి ప్రజలకి ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు అందించారని, కానీ తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు సూపర్ 6 అంటూ యువతకు సుమారు 20 లక్షల ఉద్యోగాలు ఇస్తామని, ఉద్యోగం లేని వారికి ప్రతి నెల 3000 రూపాయలు ఇస్తామని, ప్రతి ఇంటికి సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తామని, రైతు భరోసా కింద ప్రతి రైతుకి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పడంతో జనం అటువైపు వెళ్లారని అన్నారు. ఇది ఎంతవరకు అమలు చేస్తారో నమ్మశక్యం కావడం లేదని తెలిపారు.
ఈరోజు ప్రధానంగా ఏంటంటే, గతంలో వైఎస్ఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏవైతే పథకాలు, సంక్షేమ పథకాలు అనేటటువంటిది ప్రవేశపెడతాం అనుకున్నారో, పెట్టినటువంటి సంక్షేమ పథకాలంతా కూడా చెప్పిన దానికన్నా ధీటుగా అన్ని పథకాలు కూడా అమలుపరిచినటువంటి ఘనత ఒక జగన్మోహన్ రెడ్డికే చెందింది. అయితే ఆ రోజు అమ్మఒడి అవ్వచ్చు, రైతు భరోసా అవ్వచ్చు, వాహనమిత్ర అవ్వచ్చు, లేదనుకుంటే మరి ఇంకా కాపు నేస్తము, ఇలాంటి అనేక రకాలైనటువంటి సంక్షేమ పథకాలు జగనన్న గారి హయాంలో మరి ఆయన అన్నమాట ప్రకారం అందరికీ కూడా సంక్షేమ పథకాలు అందించినటువంటి ఘనత జగన్ గారికి ఉంది. కానీ ఈరోజు సూపర్ 6 అనుకుంటూ చంద్రబాబు నాయుడు యొక్క ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి యువతకేమో సుమారు 20 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. అలాగే ప్రతి ఉద్యోగం లేకపోతే నెలకు 3000 రూపాయలు చొప్పున ఇస్తామని చెప్పేసి వాగ్దానాలు అనేటటువంటి చెప్పడం జరిగింది. అలాగే ప్రతి ఇంటికేమో సంవత్సరానికి ఒకసారి సంవత్సరానికి 3 సిలిండర్లు ఇస్తామని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. మరి అది ఎంతవరకు అమలు చేస్తారనేటటువంటిది కష్టసాధ్యంగానే ఉంది. అలాగే మరి ప్రతి ఇంటికి కూడా రైతు భరోసా అనేటటువంటిది ప్రతి రైతుకి 20,000 ఇస్తామని చెప్పి చెప్పడం కూడా జరిగింది. మరి ఆ 20,000 ఇస్తారనేటటువంటిది కూడా మరి ఎంతవరకు చేస్తారనేటటువంటిది నమ్మశక్యంగా లేదు. కానీ ఈరోజు ఎందుకు చెప్తున్నామంటే, ఈరోజు తల్లికి వందనం అనేటటువంటి ఒక స్కీమ్తో ప్రతి చదువుకునేటటువంటి విద్యార్థి ఎవడైతే ఉంటాడో 1వ తరగతి నుంచి 12వ తరగతి వరకు చదివేటటువంటి విద్యార్థులకి మరి సంవత్సరానికి 15,000 రూపాయలు.